Hi, welcome back to my channel అండి. ఈరోజు మంచి కలుపు కూర వండుదామని అనుకుంటున్నాను. ఇదిగోండి వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఆలుగడ్డ ప్లస్ ఒక ఉల్లిపాయతో, దాంతో మంచిగా ఎండు చేపలు చూసారా వేడి నీళ్ళలో వేసాను కొంచెం. ఇది కూడా కలిపి వండుదామని చూస్తున్నానండి. మీరు కూడా ట్రై చేశారా ఇట్లాంటి కలుపు కూర? మీరు కూడా ఏదైనా వెజిటేబుల్స్ ఉంటే కలిపి ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. మన కూర ఇంకా రెడీ చేసుకుందాం. ఇవన్నీ కట్ చేసేసుకుందాము. ఇప్పుడు చక్కగా కోసేసుకున్నానండి. ఉల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా. బంగాళదుంపలు అయితే కొంచెం లావుగానే కోసుకున్నా, కూరలో కనిపించాలి కాబట్టి చిన్నగా కోయలేదు, పెద్దగానే కోసాను. వంకాయలేమో ఉప్పు ఉప్పేసి నీళ్ళలో వేసి ఉంచానండి కండ్రెక్కకుండా. ఎండు చేపలు కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం. ఇంకా పాత్ర పెట్టుకొని వండేసుకుందామండి. ఇంకా నూనె పోసేసుకుందాము. ఫస్ట్ కలుపు కదండి, ఎక్కువ నూనె అక్కర్లా, కొంచెమే పోసుకుంటే సరిపోతుంది. నూనె కాగింది. ఫస్ట్ ఎండు చేపలు మనం వేపేసుకుందాం. నూనెలో వేపేసి తీసేసినాక ఆ నూనెలో మొత్తం కలిపేసుకుందాము కూర అంతా. కొంచెం లైట్గా వేగితే చాలు, ఎక్కువ ఏం అక్కర్లా, చాలు. ఇంకా ఎందుకంటే ఎక్కువ వేగితే మళ్ళీ ముక్క ఇరిగిపోతుంది. తీసేసుకుందాము. కలుపుకూర అన్నాం కదండి, ఏమి ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేగనక్కర్లా. మీరు చూడండి ఈ స్టైల్లో ఒకసారి చూపిస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఫస్ట్ ఇట్లాగ వేసేయండి అన్నీ, చక్కగా కలిసిపోద్ది, ఇంకా బాధ ఏం లేదు. ఫ్రై చేయాలి ముక్కలు ఏమి ఉండదండి. కలుపుకూర అన్నాను కాబట్టి అన్నీ కలిపేసుకుందాము. ఊరికే ఇట్లా తిప్పేసి రెండు మూడు రెండు సార్లు టమాటాలు టమాటాలు కూడా వేసేసుకుందాము. ఒకసారి తిప్పేసుకుందాం మళ్ళీ అది కూడా. నెక్స్ట్ బంగాళదుంప అవి కూడా కలిపేసుకుందాము. కొంచెం మగ్గినాక అప్పుడు మనం ఇది వేద్దాము. వంకాయ ఊరికే మగ్గిపోద్ది కాబట్టి కొంచెం ఇవి మగ్గేదాకా ఉంచుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అన్ని కూరగాయలు. ఏం అక్కర్లా, చక్కగా మూత పెట్టేస్తే అదే మగ్గిపోద్దండి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి కూర ఎట్లా ఉందన్నది ఒకసారి చూద్దాం. చూసారా మగ్గిపోతుంది. ఇంకా మనం వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము.
వంకాయలు కూడా శుభ్రంగా గుజ్జు లేకుండా తీసేసి చక్కగా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కూర తిప్పండి, ఊరికే మగ్గిపోద్దండి. ఓకేనా? ఇప్పుడు చక్క పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసుకుందాము. ఉప్పు కళ్ళు వేసుకుందాం, కొంచెం తక్కువ వేసుకుందాం, ఎందుకంటే ఎండు చేపలు కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి కసం అవ్వకుండా కొంచెం తక్కువ వేసుకుందాం. ఒకవేళ సాలిపోతే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు సగం కూర అయినాక. కొంచెం పసుపు, కొంచెం కారం, కూరకు తగ్గట్టు కారం వేసుకుందాం. ఓకేనా? మొత్తం ఇవన్నీ కలిపేసుకుందాము. నీళ్ళు ఏం పోయినక్కర్లేదండి, కొంచెం మగ్గినాక అప్పుడు సరిపోతే అప్పుడు పోద్దాం. నీరు వస్తుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఉప్పు కారం అన్నీ తగిలినాక. ఇందులోనే మనం ఎండు చేపలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కూరలోకి ఉప్పు కారం అన్నీ పడతాయి చేపలకి. శుభ్రం చేసుకున్నాం కదా నీట్గా, ఇవి కూడా వేసుకుందాం. ఇంకా మనం కూర మూత పెట్టేసుకుందాం. చూద్దాము, కూర పది నిమిషాలు అయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం వాటర్ పడతాయి, పోసుకుందాము. ఇదిగోండి, బంగాళదుంప ఉడకాలి కదా, కొంచెం కొంచెం వాటర్ పోసాను. ఒకసారి తిప్పేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇట్లా కలుపు ఏమైనా వేసుకొని వండుకోవచ్చు, బాగుంటుంది ఎండు చేపల్లో. సరే, ఇంక మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలు అయింది. ఇప్పుడు మళ్ళీ కూర తీసి చూద్దాం. ఓ కుతకుతలాడుతుందండి కూర, ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకాలన్నమాట. ఒక పది నిమిషాలు అయినాక మళ్ళీ చూద్దాం కూర ఎలా ఉందన్నది. ఇంకా ఉడకాలి, ఇంకా నీళ్ళు ఉన్నాయి, కొంచెం హైలో పెడదాం కూరని. ఇప్పుడు చూసారా కొత్త కొత్త మన సౌండ్.